టీఎస్పీఎస్సి టీఎస్పీఎస్సి నిర్వహించిన గ్రూప్ త్రీ ఎగ్జామ్ ఉంది కదా, ఆ ఎగ్జామ్ యొక్క కీ అయితే రిలీజ్ అయింది. గ్రూప్ త్రీ కీ విడుదల. ఇది ఇక్కడ చూస్తే గత ఏడాది నవంబర్లో నిర్వహించిన గ్రూప్ త్రీ పరీక్షలకు సంబంధించిన కీ అనేది టీజీపీఎస్సి రిలీజ్ చేసింది. ఇంటర్వ్యూ ఉన్న ఉద్యోగాల నియామక ప్రక్రియ ఏడాది వ్యవధిలో, లేని వాటిని ఆరు నుంచి ఎనిమిది నెల ఎనిమిది నెలల వ్యవధిలో పూర్తి చేస్తామని వెల్లడించింది. అయితే కీ కోసం ఇక్కడ క్లిక్ చేయండి అని ఉంది. ఇప్పుడు నేను ఎట్లా క్లిక్ చేయాలో చూపిస్తా. ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల పన్నెండు సాయంత్రం ఐదు గంటల వరకు తెలియజేయవచ్చని పేర్కొంది. ఇక్కడ టీఎస్పిఎస్సి వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ కనబడుతుంది కదా, candidate objection on preliminary key for group three service అని ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇది ఇక్కడ దీని మీద క్లిక్ చేస్తే మనం కీ అనేది చూడొచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్. ఇక్కడ candidates objection on preliminary key. ఇక్కడ మనం ప్రిలిమినరీ కీ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏ విధంగా అంటే ఎవరైతే ఎగ్జామ్ రాసిండ్రో వాళ్ళ యొక్క టీఎస్పిఎస్సి ఐడి అనేది ఇక్కడ టైప్ చేయాలి, వాళ్ళ యొక్క గ్రూప్ త్రీ ఎగ్జామ్ యొక్క హాల్ టికెట్ టైప్ చేయాలి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అని టైప్ చేసి గెట్ డేటా పైన క్లిక్ చేస్తే మనకి ప్రిలిమినరీ కీ అయితే డౌన్లోడ్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching this video.